Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, ఏది ఒప్పు ఏది తప్పు అన్న విషయాన్ని మనకి మనమే డిసైడ్ చేసుకోవాలి. అంతేకాని ఎదుటి వాళ్ళు చెప్పిన మాటల నుంచి లేదా పక్క వాళ్ళు చెప్పిన మాటల నుంచి అయితే మన లైఫ్లో ఏది తప్పు ఏది ఒప్పు అనేది అయితే మనం డిసైడ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఆ టాపిక్ మీద అయితే మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ మనం వీడియోలోకి వచ్చినట్లయితే, మనం చాలా సందర్భాల్లో వింటూ ఉంటాము, ఏదైనా ఒక డెసిషన్ మనం తీసుకుంటాము. అది తీసుకున్న తర్వాత మనం ఆ డెసిషన్లో మూవ్ ఆన్ అవుతూ ఉన్న సందర్భంలో మన పక్క వాళ్ళు కావచ్చు, లేదా మనకి రిలేటివ్స్ కావచ్చు, మన ఫిలోసఫర్స్ కావచ్చు, మన గైడర్స్ కావచ్చు, ఎవరైనా సరే కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉంటారనమాట. మీ నిర్ణయం ఇలా తప్పు, ఇది ఒప్పు, అది ఇది అని చెప్పేసి. ఓకే, ఒకరి నిర్ణయం అంటే ఓకే తీసుకుంటాం. అలా కాదు, మనకి ప్రతి ఒక్కరూ కూడా ఫ్రీగా సలహా ఇచ్చే వాళ్ళే ఉంటారనమాట. అలా ఇచ్చిన సలహాలన్నీ తీసుకుంటూ పోతే లాస్ట్కి మన గమ్యానికి ఏ ఏ మార్గంలో పోతే చేరుకుంటాము అన్న ఒక క్లారిటీ మనకి లేక మనం ఒకే దగ్గర ఆగిపోవడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి సంతలో ఒక గాడిదని కొనుక్కొని వెళ్తూ ఉన్నాడంట. అలా చేత్తో పట్టుకొని వెళ్తూ ఉన్నాడంట. దారిలో ఒక అతను అడిగాడంట, ఏమయ్యా నీకు తెలివి లేదా, గాడిద ఉండేదే బరువు మోయడానికి కదా, మరి నువ్వు చక్కగా గాడిద మీద ఎక్కిపోకుండా నువ్వు ఇలా ఎందుకు పోతున్నావు అని. వెంటనే నేనేమనుకో, ఓహో ఇదే ఏమో సరేనని చెప్పి తన మీద ఎక్కేసి వెళ్తూ ఉంటాడంట. ఇంకాస్త దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇంకొక వ్యక్తి, అదేంటి నువ్వు గాడిదలాగున్నావు, దాని మీద ఎక్కిపోతున్నావు, అది ఎట్లా మోసద్ది నిన్ను అని చెప్పి ఇంకొక వ్యక్తి అంటాడంట. అక్కడ